Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మన ఛానల్లో మేమైతే దత్తాత్రేయుని టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఏకముఖి దత్తాత్రేయుడు ఎత్తిపోతల మాచర్ల దగ్గర ఉంటుంది టెంపుల్ అయితే. ఎత్తిపోత ఎత్తిపోతల water falls అయితే మీకు తెలుసు కదా. అలాగా మేము వచ్చామన్నమాట టెంపుల్ని దర్శించుకుందామని చెప్పేసి. అదైనా మనకి ఏంటంటే ఆయన అనుగ్రహం ఉంటేనేనండి మనం వెళ్ళగలము. ఇక్కడ చూడండి, ఎత్తిపోతల water falls అదైతే పార్క్లోకి ఎంట్రన్స్ అనమాట. కానీ మేమైతే ఫస్ట్ మేము దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వాటర్ ఫాల్స్ దగ్గరికి వద్దాంలే అని చెప్పేసేసి ఇప్పుడైతే మేము ఇంకా దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. ఇదైతే కొంచెం మెయిన్ ఆర్చ్ అనమాట. మనకి ఈ ఆర్చ్ దగ్గర నుంచి ఇంకా లోపలికి దాదాపు వన్ కిలోమీటర్ పైనే వెళ్ళాలండి. స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ దిగి కొండదారిలో నడిచి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే స్టెప్స్ దిగి వెళ్తున్నాము. స్టెప్స్ దిగేసేసి మనము ఆ కొండదారిలో నడుచుకుంటూ వన్ కిలోమీటర్ వెళ్తే మనకి టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడైతే దత్తాత్రేయుని క్షేత్రం అనేది అందరికీ అంటే ఎక్కువ మందికి అయితే తెలియకపోవచ్చు. ఈయన ఏంటంటే రోగ నిర్ధారకుడు అనమాట. ఎత్తిపోతల అనేది బాహ్య ప్రపంచానికి ఎక్కువ తెలీదు ఆ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఇదేంటంటే సహజ సిద్ధ జలాలతో పాటు దిగువ భాగంలో ఉంటుందన్నమాట దత్తాత్రేయ క్షేత్రం అనేది. ఆ క్షేత్రం ప్రత్యేకత మీకు చెప్తాను. ఇక్కడ ఏంటంటే త్రివేణి సంగమం అనే దత్తక్షేత్ర ప్రదేశం అనమాట. కృష్ణానది యొక్క ఉప ఉపనదులు, ఆ ఉప ఉపనదులు మూడు నదులు కలిసి మనకి చంద్రవంక, అగ్నివంక, సూర్యవంక నదులుగా సంగమిస్తాయి అన్నమాట. ఈ మూడు నదులు కలిసి ఒకే జలపాతంగా ఏర్పడి మనకు అక్కడ మధువంక, గామారి అని కృష్ణా నదిలో కలవడం జరుగుతుంది. అందువల్లే ఎత్తిపోతల జలపాతం వల్ల సంగమేశ్వర దేవాలయాన్ని మనం చూస్తామన్నమాట. ఈ మూడు వంకలు కలిసి ఒకే చోట కింద ప పడే ప్లేస్ అనమాట. గోవు యొక్క చెవి ఆకారంలో మనకి కనిపిస్తుంది అనమాట ఆ జలపాతం అనేది. చాలా బాగుంటుందండి చూడడానికి కూడా, అసలు చాలా బాగుంటుంది. త్రివేణి మధుగోకర్ణికగా కూడా ఆ క్షేత్రాన్ని అక్కడ పిలిచేవారనమాట. అక్కడ మనము ఏంటంటే ఆయన స్వయంభూగా వెలిశాడు దత్తాత్రేయుడు అనే అతను. కొండ గృహల్లో ఉన్న స్వయంభూ దత్తాత్రేయ మూర్తిని మా హై హైహవ వంశీయుడైన కార్యవీర్యార్జునుడు ప్రతిష్ఠించాడనమాట. ఇక్కడ ఏంటంటే మనం దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మనం దత్త స్తోత్రాలను మాత్రం చదివితే మనకి ఎక్కడ లేని రోగబాధలు తీరుతే, కష్టాల్లో ఉన్న వారికి కష్టాలు అయితే గట్టెక్కుతాయండి. ఈ ప్రాంగణంలో మనకి కష్టాలు గట్టెక్కిన తర్వాత ఏంటంటే జెండాలను అయితే కడతారనమాట. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇదేంటి జెండాలు ఇక్కడ అంటే దీని గురించి అనేది మనకు తెలియదు. నేను అక్కడ తెలుసుకొని వచ్చానమాట. ఆ మొక్కులు తీర్చుకున్న వాళ్ళు కొండపైన అలాగ జెండాలను కడతారు. ఆయన ఏంటంటే సింధూర లేపనంతో ఏకముఖి దత్తాత్రేయుని వారి రూపంలో ఉంటారనమాట. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉందండి మనకి. ఇక్కడ ఏంటంటే రంగనాయక స్వామి టెంపుల్ కూడా ఉంటుంది.
ఈయన దత్తశిల దత్తశిల అనేది ఎలాగా ప్రతిష్ఠించారనేది కూడా మీకు చెప్తాను. దత్తశిల ప్రధాన ద్వారం వద్ద దత్తాత్రేయుని ద్వారానికి వెళ్ళే మెట్ల మార్గ సమీపంలో పెద్ద పుట్ట దగ్గర దత్తాత్రేయుడు కుడివైపున కూర్చొని ఉంటారనమాట. ఆయన ఏంటంటే మేడి వృక్షము అంటే ఔదంబర వృక్షము కింద కూర్చొని ఉంటారు. ఇక్కడ నేను చూడండి, ఇక్కడ దండం పెట్టుకుంటున్నాను కదా, ఆ చెట్టు దగ్గరే ఎప్పుడు స్వామివారు కూర్చొని ఉంటారనమాట. ఆయన కళ్ళు తాగుతూ కనిపిస్తారనమాట రాత్రిపూట దత్తాత్రేయుడు. నడిరాత్రిలో ఈ దత్తశిలకు శిరస్సును ఆనించి దత్తాత్రేయుని ధ్యానించి ఈ శిలకు దరిదాపుల్లో నిద్రిస్తే వారికి తప్పనిసరిగా దత్త దర్శనం కూడా జరుగుతుందంటండి. ఇది ఇదేంటంటే దత్తశిల యొక్క ప్రత్యేకత అనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆయనే దత్తాత్రేయుడు, పాదుకలు కూడా కనిపిస్తున్నాయి మనకి. ఇంకోటి ఏంటంటే రంగనాయక స్వామి టెంపుల్ అని చెప్పా కదా, ఆయన ఏంటి శ్రీదేవి భూదేవి సమేతంగా రంగనాయక స్వామి అనమాట. ఆ టెంపుల్ ఉంటుంది మనకి. ఇది ఇక్ష్వాకుల కాలంలో నిర్మించారనమాట. ఈయన ఏంటంటే విష్ణు కుండీలు అభివృద్ధి చేసినట్లుగా తెలుస్తుంది. మధువంక పొంగినప్పుడు, ఈ వాగు అనేది పొంగినప్పుడు మనకి ఆ రంగనాయక స్వామి టెంపుల్ మీకు కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ వరకు వాటర్ అయితే వస్తాయి అంటండి. ఇక్కడ ఇంకోటి విశిష్టత ఏమిటంటే ఇష్టకామేశ్వరి దేవి ఆలయం కూడా ఉందంట మనకి. ఆలయంలో కూడా అదేంటంటే అంత ఇప్పుడు ఏం అంటే జనాలు ఎక్కువ వెళ్ళ వెళ్ళే పరిస్థితి లేదు, అది కొంచెం అభివృద్ధి చేయలేదనమాట. చౌడేశ్వరి దేవి కూడా ఉంటుంది ఇక్కడ. చౌడేశ్వరి చాముండేశ్వరి దేవి అని కూడా అంటారు. ఆమె ఏంటంటే ఆ క్షేత్ర పాలకురాలనమాట. దత్తు భక్తులను ఉపాసకులను అనుక్షణం రక్షించే బాధ్యతలను తలకెత్తుకున్న గొప్ప తల్లి అనమాట ఆమె చౌ చౌడేశ్వరి దేవి, చాముండేశ్వరి దేవి అని కూడా అంటారనమాట. ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి కదండి. మళ్ళీ మనకేంటంటే ఆర్చ్ దగ్గర నుంచి మనం స్టెప్స్ ఒక వన్ ఫిఫ్టీ పైనే ఉంటాయి అన్నమాట. ఆ స్టెప్స్ అయితే ఎక్కి పైకి వెనక వెళ్తే మనకి స్టార్టింగ్లోనే గర్భగుడి ఉంటుంది. గర్భగుడిలో ఆయన దత్తాత్రేయుని ఉంటారు. అక్కడైతే వీడియోస్, ఫొటోస్, కెమెరాస్ కెమెరా ఇంకా అవేమీ ఎలో లేదనమాట. మాకు తెలియక ఒక అతను ఫోటో తీశారు మా పక్కనే. ఆ ఫోన్ అయితే వాళ్ళైతే పంతులు గారు వచ్చేసి లాక్కున్నారు. కానీ లోపలికైతే వెళ్ళి చాలాసేపు కూర్చొని అక్కడ వస్తున్నారు చూడండి, ఆ గుమ్మం దగ్గర నుంచి కూర్చొని చాలాసేపు మనం దేవుడి దగ్గర కూర్చొని, అంటే విశాలంగానే ఉంటుంది, అంత రష్గా ఏం లేవు. ఎప్పుడు హోమాలు అలా జరుగుతాయన్నమాట. ఇక్కడైతే ఇటువైపు చూసారా కూర్చున్నారు. అక్కడ బాగోలేని వాళ్ళు వెళ్ళి కూర్చొని దత్తాత్రేయుని స్మరించుకుంటే మనకి ఏ రోగం ఉన్నా కూడా వెంటనే తగ్గిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ జెండాలన్నమాట. ఇవేంటంటే మనం మొక్కులు ఉండి అంటే మొక్కు తీరిద్ది కదా, మొక్కు తీరిన తర్వాత మనము ఈ జెండాలనైతే ప్రతిష్ఠించుకు అదే వచ్చి మొక్కులు తీర్చుకోవడానికి ఆ జెండాలు అయితే అక్కడ కడతారనమాట. మేము కూడా చాలా ఉన్నాయి ఏంటా అనుకున్నాము. ఇదైతే దత్తాత్రేయుని స్థల పురాణం. ఇంకా మేము ఈ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడు ఇంకా ఇట్లాగా వచ్చేసాము, వాటర్ ఫాల్స్ చూద్దాము. అంటే మూడు నదులు కలిసి, అదే ఉపనదులు కలిసి ఇలాగ మధువంకగా మారింది కదా. అసలు ఎలా మేము వెళ్ళినప్పుడు అంత వాటర్ ఏం లేవండి, అంటే లైట్గా జలపాతం అయితే తక్కువగానే ఉంది. ఇక్కడ పార్క్ అవన్నీ బాగా డెవలప్ చేశారు. దీనిలోకి అయితే పెద్దవాళ్ళకి థర్టీ రూపీస్ టికెట్ అండి, అంటే ఎవరికైనా ఇంకా అదే థర్టీ రూపీస్ టికెట్. ఇక్కడ ఏంటంటే పిల్లలు సరదాగా ఎంజాయ్ చేయడానికి పార్కు చాలా నీట్గా ఉందండి. డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఉయ్యాలలు అవన్నీ ఉన్నాయి, ఆడుకుంటున్నారు. ఈ క్షేత్రం అయితేనండి కంపల్సరిగా ఎవరైనా కానీ దత్తాత్రేయుని గురించి తెలిసిన వాళ్ళు ఈ క్షేత్రానికి గనక మీరు వెళ్తే మీరు అనుకున్న కోరికలు అయితే కంపల్సరిగా నెరవేరుతాయండి. మాకైతే ఇది చాలా నిజంగా జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. ఆ క్షేత్రాన్ని దర్శించిన వారికైతే తెలుసు. ఎవరైనా క్షేత్రాన్ని దర్శించిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి కింద కామెంట్ బాక్స్లో. చూడండి ఇక్కడ ఎత్తిపోతలు అంటే వాటర్ వాటర్ ఎక్కువ ఏమి లేవు. అదిగోండి లైట్గా జలపాతాలు. మామూలుగా వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉన్నప్పుడైతే మనం చూడొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.